dharma sandehalu. నా మిత్రులు వారి గురువు దగ్గర నన్ను మంత్రం తీసుకోమంటున్నారు, కానీ గురుచరిత్రలో స్త్రీలు భర్త దగ్గరే మంత్రం తీసుకోవాలి అని చదివాను, నేను ఏం చేయాలి? ప్రశ్న సమాధానం మీరే చెప్పేశారు. ఖచ్చితమే, భర్త అనుజ్ఞ, భర్త పక్కన ఉండగా మనం మంత్రోపదేశం తీసుకోవాలి, స్త్రీలు ఎవరైనా సరే, మన సాంప్రదాయం అది. అక్కడ మీరు ఏదైతే మంత్రం తీసుకోదలుచుకున్నారో ఆ మంత్రం గురువు ద్వారా మీ భర్తకు చెప్పించి మీ భర్త ద్వారా మీరు తీసుకోవడం ప్రాచీనంగా సాంప్రదాయంలో వస్తుంది. కానీ ఇవాళ అందరూ కూడా వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు వెళ్ళి మంత్రాలు తీసుకుంటున్నారు. పిల్లవాడు మంత్రోపదేశం తీసుకోవాలంటే తండ్రి అనుజ్ఞ కావాలి, భర్త అనుజ్ఞతోనే భార్య మంత్రోపదేశం తీసుకోవాలి. మరి భార్యాభర్త ఇద్దరు కలిసి వెళ్ళి కూర్చుని ఒకేసారి గురువు దగ్గర చెప్పించుకుంటూ భర్త ద్వారా భార్య చెప్పించుకోవడం అనేది పూర్వం నుంచి వచ్చిన సాంప్రదాయం. మరి ఈ గురువుల్లో కూడా ఎప్పటికప్పుడు రెబల్ రెబల్గా ఉండేవాళ్ళు పూర్వం కూడా ఉండేవాళ్ళు. అందువలన ఆ ఏమిటి ఆవిడ మాత్రం ఇండిపెండెంట్గా ఆయనేమో కర్మకాండ కానీ ఉపాసనాకాండ కానీ ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఆవిడ చక్కగా ఉపాసనాకాండ మీద వెళ్తానంటే బ్రేక్ చేయాల్సిన అవసరం ఏముంది, భర్త అనుజ్ఞ తీసుకుని తీసేసుకోవచ్చమ్మా అని చెప్పిన వాళ్ళు. అక్కర్లేదమ్మా, భర్త అనుజ్ఞ ఉన్నా లేకపోయినా పర్లేదు, సత్యనారాయణ స్వామి వ్రత కథలో ఆవిడ ఒక్కతే కూర్చుని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంది, అప్పుడు భర్త ఎక్కడో ఉన్నాడు, భర్త అనుజ్ఞ ఇచ్చాడా ఏమిటి, నీకు చేయాలని బుద్ధిపుట్టం చేసేయి అని ఎట్లా ఉందో మంత్రం కూడా అట్లా తీసుకోవచ్చు, ఉపాసన అయితే ఏముంది, పూజ అయితే ఏముంది చెప్పినటువంటి గురువులు కూడా ఉన్నారు. కానీ అలాగ పూర్వం నుంచే ఒక మార్పు తీసుకుని చాలా పై పై తరాల్లోంచే భర్తతో సంబంధం లేకుండా భార్య ఉపాసన తీసుకోవడం అనేది. అయితే పైనుంచి పై జనరేషన్స్లో ఎక్కువ మంది ఇదే సాంప్రదాయాన్ని పడిచారు. కాబట్టి ఏ సాంప్రదాయం కరెక్ట్ అని చెప్పడం మన వల్ల కాదు ఇవాళ రోజు. ఎందుకంటే ఎవరికి చెప్పినా ఒకళ్ళని ఆక్షేపించినట్టు అవుతుంది, ఒకళ్ళని గౌరవిస్తే ఒకళ్ళని ఆక్షేపించినట్టు అవుతుంది. అయితే సిద్ధాంతం అయితే ఏంటంటే మీరు గురు చరిత్ర అనేటువంటి గ్రంథాన్ని కూడా మీరే ఆన్సర్ చూపించేశారు ఇక్కడ. కాబట్టి ఆ సందర్భాన్ని పురస్కరించుకుని భర్త పక్కనుండగా భర్తకు ఉపదేశం చేయించి ఆ తర్వాత ఆ భర్త ద్వారా మీరు ఉపదేశం తీసుకుని చేసుకోవడం. పూర్వం గౌరీ పంచాక్షరి లేని ఆడవాళ్ళు మడికి దేవతా సంబంధమైన కార్యక్రమాలకి కనీసం వంట వార్పు చేయడానికి కూడా పని ఒప్పుకునేవాళ్ళు కాదు పెద్దవాళ్ళు. ఆడవాళ్ళు వివాహమైన వెంటనే గౌరీ పంచాక్షరి ఉపదేశం తీసుకుని అక్కడి నుంచి శిష్టులైనటువంటి వాళ్ళకి ఆహారం వండి పెట్టడానికి వాటికి అర్హత వచ్చినట్టుగా భావం చేసేవాళ్ళు. ఆ గౌరీ పంచాక్షరి కూడా భర్త తీసుకుని భర్త ద్వారా భార్యకి ఇప్పించేవాళ్ళు. ఇదే ఈ గురు చరిత్రలో ఆధారాన్ని బేస్ చేసుకునే అక్కర్లేదని చెప్పి ఆగమాల్లో ఉంది, ఉపాసనాకాండలో ఉందని చెప్పేసి కొంతమంది కొంతమంది గురువులు దాన్ని హైలైట్ చేశారు, దాన్ని చాలామంది అనుష్ఠిస్తున్నారు. ఇవాళ ఎవరిని మనం విమర్శించద్దు. మీరు అడిగిన ప్రశ్నలోనే గురు చరిత్రలో ఇట్లా ఉంది అనేటువంటి ఒక గ్రంథ ఆధారం మీకు దొరికింది కాబట్టి చక్కగా మీ భర్తకు ఉపదేశం చేయించండి. మీరు తీసుకుందాం అనుకున్న మంత్రం ఏమిటో ఆ మంత్రాన్ని మీరు తర్వాత ఉపదేశం మీ భర్త ద్వారా తీసుకుని ఉపాసన చేయండి, ఇద్దరూ ఉపాసన చేయండి. ఖచ్చితంగా ఆ తీరుగా వెళితే ఖచ్చితమైనటువంటి లాభాలు వచ్చే అవకాశం వస్తుంది. స్వస్తి.